Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము మార్చి నెల 21 తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము మన కొరకు పంపియున్నారు. అదేమనగా యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనంలో ఇలా వ్రాయబడింది: నా కృప నిన్ను విడిచిపోదు. అవును, పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని యెషయా గ్రంథకర్త తెలియజేయుచున్నాడు. పరిస్థితులు నిన్ను కృంగదీసినను, ఆపదలు నీ మీదకు వచ్చినను ఆయన నిన్ను విడువరు. ఆయన కృప నీ దగ్గర నుండి తొలగిపోదు. దీన మనస్సుతో ఆయన పాదాల చెంత మోకరించి దీన మనస్సుతో ఉంటే ఆయన కృప నిన్ను విడిచిపోదు. పర్వతములలో నీకు అండగా ఉన్న నీ తల్లిదండ్రులు గాని నీ తోబుట్టువులు గాని నీకు దూరమైనప్పుడు, నాకు సహాయము ఎవరు లేరు ప్రభువా అని నీవు దిగులు పడుతున్నప్పుడు ఆయన కృప అండగా కోటగా మన చుట్టూ ఉంటుంది. అట్టి కృప దేవునితో మనం సాగిపోదాం. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో ఈ రోజు నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. తండ్రి, ఎంతమంది అయితే ఈ బిడ్డలు నీ యొక్క వాక్యమును చూస్తున్నారో వింటున్నారో వారికి ఆశీర్వాదములను, వారికి మీ పట్ల మీరు వారిపై చూపిస్తున్న కృపను మేము ఎరిగి ఉండడానికి సహాయమును అనుగ్రహించండి. ప్రభా, ఎంతో మంది బిడ్డలు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. వారికి నూతన దయా కిరీటమునిచ్చి, పక్షిరాజు యవనము వలె వారికి కొత్త యవనమునిచ్చి మీ బిడ్డలుగా నడవటానికి బ్రతకడానికి అటువంటి జ్ఞానమును వారికి ఇవ్వండి. ఎంతోమంది బిడ్డలు ఈరోజు వివాహం చేసుకుంటున్నారు, వివాహము రోజును చేసుకుంటున్నారు. వారికి ఆశీర్వాదములను మీ యొక్క శుభములను వారికి తెలియచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసపడుచు అనేక దేశాలకు వెలుచున్నారు. వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి పనుల నిమిత్తము ప్రయాణాలు పడుచున్నారు, ప్రయాణం చేస్తున్నారు. నాయన, వారు చేయుచున్న కష్టమును, కష్టార్జితమును దీవించండి, ఫలింప చేయండి. నాయన, నీ బిడ్డలుగా వారు బ్రతకడానికి వారికి అటువంటి జ్ఞానమును, అటువంటి ఆయుష్ను వారికి దయచేయండి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి, హాస్పిటల్లో బాధపడుచున్నారు, ఇంటి దగ్గర ఉండి బాధపడుచున్నారు. నాయన, హాస్పిటల్లో బాధపడుచున్న ఆ యొక్క వ్యాధులు న్యాయం చేసుకునడానికి ఉన్నారు తండ్రి. వారికి పరిచర్య చేస్తున్న నర్సులను, డాక్టర్లను నీ యొక్క ఆధీనంలో ఉంచుకుని వారికి మీ కృపను, మీ జ్ఞానమును వారికి దయచేయండి. వారు చక్కగా ఆ యొక్క రోగములతో బాధపడుచున్న వారిని బాగు చేయడానికి అటువంటి జ్ఞానమును దయచేయండి నాయన. ఎంతమంది బిడ్డలు మీకోసం ఎదురు చూస్తున్నారు, ఒంటరిగా అనేక దేశాలలో ఎడారులలో పనిచేస్తున్నారు నాయన. వారికి తోడుగా ఉండండి. యజమానులతో సమాధానం లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. వారి ఇబ్బందులను గమనించండి. వారి యజమానుల మనసును మార్చండి నాయన. ఈ దినమంతయు డ్రైవింగ్ చేస్తున్న వారు కానీ, అలాగే ఇంట్లో పనిచేస్తున్నవారు కానీ, స్కూల్లో పనిచేస్తున్నవారు కానీ, హాస్పిటల్లో పనిచేస్తున్నవారు కానీ, అనేక కార్యాలయాలలో పనిచేస్తున్న వారందరినీ జ్ఞాపకం చేసుకుని మీ యొక్క రెక్కల నీడలో కాపుదలతో ఉంచుతారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. మీరు దేవుని పని చేయండి. ఆమేన్.